ఫ్రెండ్స్, నది మధ్యలో నది మధ్యలో ఒక పెద్ద బండరాతికి శ్రీ మహావిష్ణువు యొక్క విగ్రహాన్ని అయితే చెక్కారు. అద్భుతంగా ఉంది ఫ్రెండ్ ప్లేస్ అయితే. Hi friends, welcome to Unleash the Mystery YouTube channel. Friends, ఈ వీడియోలో నేను మీకు రాముడు ఆంజనేయ స్వామిని కలుసుకున్న రిషిముఖ పర్వతాన్ని అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఈ ప్లేస్లోనే రాముడు మొట్టమొదటిసారిగా ఆంజనేయ స్వామి కలుసుకున్నాడు అని చెప్పేసి ఇక్కడున్న పురాణాలు కానీ ఇంకా ఈ ప్లేస్ గురించి చదువుకున్న history లో కానీ అన్నీ చెప్తున్నాయి. సో ఈ ప్లేస్ hampi దగ్గర అయితే ఉంటుంది. సో ఈ బ్యాక్ సైడ్ మొత్తం ఒక పెద్ద పర్వతము కొండ లాంటిది ఉంది. ఆ కొండ దగ్గరే తుంగభద్ర నది అయితే ప్రవహిస్తూ ఉంటుంది. సో ఈ ప్లేస్లోనే రాముడు ఆంజనేయ స్వామిని కలుసుకున్నాడు అని చెప్పేసి ఇక్కడున్న పురాణాలు చెప్తున్నాయి. సో ఈ వీడియోలో మనము ఆ ఋషిముఖ పర్వతము ఇంకా ఈ పరిసర ప్రాంతాల మొత్తం ఈ వీడియో క్లియర్గా అయితే చూద్దాం ఫ్రెండ్స్. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఋషిముఖ పర్వతంలోనే శ్రీరాముడు ఆంజనేయ స్వామిని కలుసుకున్నాడు అని చెప్పేసి ఇక్కడ ఉన్న పురాణాలు అయితే చెప్తున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ తుంగభద్ర నది ఉంది, చాలా ఎంత పీస్ఫుల్గా ఉందంటే. సో ఇక్కడ బోటింగ్ కూడా ఉంది. సో ఇక్కడ చూసారంటే మీరు ఎన్నో పురాతనమైన మండపాలు. సో ఈ ప్లేస్కి అంత చరిత్ర ఉందని చెప్పి తెలుసుకున్న తర్వాత శ్రీకృష్ణదేవరాయల తర్వాత ఆ రాజులు అందరూ కలిసి ఇక్కడ చాలా పురాతనమైన మండపాలు, ఎన్నో అద్భుతమైన ప్లేసులు అయితే ఉన్నాయి ఇక్కడ. సో మనం అన్నీ ఒకసారి చూద్దాము. సో ఇక్కడ మీరు చూస్తే ఆ బండలకి కొన్ని విచిత్రమైన హోల్స్ లాంటివి పడ్డాయి. బట్ ఇక్కడ ఏ బండలకి అలాగైతే లేదు. సో వాటికి మాత్రమే ఎందుకు పడ్డాయో నాకు అర్థం కావట్లేదు. సో ఇక్కడ చూసారు కదా ఫ్రెండ్స్, నా బ్యాక్ సైడ్ తుంగభద్ర నది అయితే ప్రవహిస్తుంది. సో ఇంకా తుంగభద్ర నదికి అటు సైడ్ అయితే ఋషిముఖ పర్వతం ఉంది. ఇక్కడ ఎన్నో పాత మండపాలు, ఎన్నో పాత విగ్రహాలు, గుళ్ళు చాలా ఉన్నాయి. సో ఈ ప్లేస్లోనే రాముడు ఆంజనేయ స్వామిని కలుసుకున్నాడు అని చెప్పేసి ఇక్కడైతే చెప్తున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, ఇక్కడ ఒక పెద్ద ఋషిముఖ పర్వతం ఉంది. సో ఈ పర్వతం దగ్గరే రాముడు ఆంజనేయ స్వామిని కలుసుకున్నాడట. సో ఈ తుంగభద్ర నది ఇక్కడ. సో ఇక్కడ ఎన్నో విచిత్రమైన విష ఇవంతా ఉన్నాయి ఫ్రెండ్స్ బండలు, వాటికి హోల్స్ ఉన్నాయి. అవి ఎలా పడ్డాయో నాకైతే అర్థం కావట్లేదు. కొన్ని విచిత్రమైన బండలు అయితే ఉన్నాయి. ఆ దగ్గరికి వెళ్ళేసి మనము చూద్దాం ఫ్రెండ్స్.
నేను ఇప్పుడు నది మధ్యలోకి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తే చాలా అంటే చాలా పెద్ద పెద్ద బండరాలన్నీ కుప్పలు కుప్పలుగా పడ్డాయి. సో ఇవన్నీ ఏంటి అని చెప్పేసి నేను కొద్దిగా ముందుకు వెళ్ళి గమనించి చూద్దామంటే కొన్ని వేల సంవత్సరాలకు ముందు కట్టినటువంటి పురాతనమైన దేవాలయాలు ఈ తుంగభద్ర నదిలో ఫ్లడ్స్ వచ్చి వరదలు వచ్చినప్పుడు కూలిపోయాయి అని చెప్పేసి ఇక్కడున్న గైడ్ అయితే చెప్పాడు. సో చూస్తున్నారు కదా, మొత్తము ఎంతో వేల సంవత్సరాల చరిత్ర ఉన్న పెద్ద పెద్ద దేవాలయాలు మొత్తం కూలిపోయాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూస్తే ఒక్కొక్క బండరాయి ఎంతంత పెద్దదంటే నార్మల్ క్రేన్లు కూడా ఎత్తలేనట్టు ఎత్తేదానికి వీలు లేనటువంటి అంత పెద్ద పెద్ద బండరాలన్నీ కూలిపోయాయి.
ఫ్రెండ్స్ నేనైతే తుంగభద్ర నది మధ్యలోకైతే వచ్చా. ప్రెసెంట్ నీళ్లు లేకపోవడం వల్ల తుంగభద్ర నది మధ్యలోకైతే వచ్చా. సో చూస్తున్నా కదా, ఈ మధ్యలో తుంగభద్ర నది మధ్యలో ఎంతంత పెద్ద బండరాళ్ళు కొట్టుకొచ్చాయి అంటే నాకైతే ఆశ్చర్యం వేస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇది ఎంత పెద్ద బండరాయి ఇది. సో ఇక్కడ చూస్తే మీరు అసలు కొన్ని వందల సంవత్సరాలకు ముందు ఈ పెద్ద పెద్ద బండరాలలో ఈ విగ్రహాలు చెక్కినట్టున్నారు. సో ఇక్కడ కొన్ని విగ్రహాలు ఉన్నాయి. ఇంకా కొద్దిగా ముందుకెళ్తే కూడా ఇక్కడ కొన్ని విగ్రహాలు ఉన్నాయి, చూద్దాం రండి. ఇది చూడండి ఫ్రెండ్స్, నది మధ్యలో నది మధ్యలో ఒక పెద్ద బండరాతికి శ్రీ మహావిష్ణువు యొక్క విగ్రహాన్ని అయితే చెక్కారు. అద్భుతంగా ఉంది ఫ్రెండ్ ప్లేస్ అయితే. ఫ్రెండ్స్ నది మధ్యలోకైతే వచ్చా నేను. చూసాను కదా, నాకు లెఫ్ట్ సైడ్ అయితే నది ఉంది. సో నా బ్యాక్ సైడ్ అది నది మధ్యలో గుడి ఎలా కట్టారు ఫ్రెండ్స్ ఆ కాలంలో. సో శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఈ నది మధ్యలో ఎంత అద్భుతమైన గుడి ఉందంటే, సో ప్రస్తుతం అయితే మొత్తం పడిపోయింది. ఇక్కడ చూస్తున్నా కదా పెద్ద పెద్ద బండరాళ్ళు, ఇక్కడ చాలా పెద్ద గుడి ఉండేది. బట్ ఈ పెద్ద పెద్ద బండరాలతో చూస్తుంటే ఇప్పుడు పడిపోయింది. నీళ్లు లేకపోవడం వల్ల మాత్రమే నేనైతే ఇక్కడ రాగలుగుతున్నా. ఈ నదిలో నీళ్లు ఉంటే మాత్రం ఇక్కడికి రాలేను. సో ఇక్కడ చూస్తున్నా కదా గుడి, ఆ గుడి లోపలికి వెళ్ళేసి మొత్తం క్లియర్గా ఈ వీడియోలో అయితే చూద్దాం ఫ్రెండ్స్.
సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, నది మధ్యలో అయితే గుడి. సో ఇక్కడికి రావడానికి యాక్సెస్ ఓన్లీ ఇప్పుడు నీళ్లు లేకపోవడం వల్ల మాత్రమే లోపలికైతే రాగలిగా నేను. సో నీళ్లు ఉంటే ఎవరు కానీ లోపలికైతే రాలేరు. సో ఇక్కడ అమ్మవారు తుంగభద్ర అమ్మవారు అనుకుంటా. సో విగ్రహం ఎంత కళాపోషకంగా ఉంది ఫ్రెండ్స్. సో ఇక్కడైతే గర్భగుడి. సో చూస్తున్నారు కదా, మొత్తం లోపలైతే ఇసుక వచ్చేసింది. సో ఏం విగ్రహం ఉండేదో నాకైతే తెలీదు. ఇక్కడైతే ఒక నంది మొత్తం పగిలిపోయింది. సో బయట అయితే మొత్తం పెద్ద పెద్ద బండరాలు అయితే మొత్తం పడిపోయినాయి. సో ఈ గుడిలో అయితే మొత్తం ఇసుక నిండిపోయింది ఫ్రెండ్స్. వావ్, నది మధ్యలో గుడి ఫ్రెండ్స్. నాకైతే గూస్ బంప్స్ వస్తున్నాయి ఇంత అద్భుతమైన ప్లేస్ చూసి. ఇంతసేపు మీరు చూసిన టెంపుల్ పక్కనే ఇంకొక టెంపుల్ అయితే ఉంది. సో ప్రజెంట్ నేను ఆ టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాను. ఈ నది మధ్యలో కొన్ని వేల సంవత్సరాలకు ముందు దాదాపు ఒక మూడు నాలుగు ఐదు టెంపుల్స్ అయితే కట్టించారు. ఎవరు కట్టించారో ఎప్పుడు కట్టించారో సరైన history అయితే నాకైతే తెలియదు ఫ్రెండ్స్. ఎక్కడ చూసినా నాకైతే దీని గురించి history అయితే దొరకలేదు. సో మొత్తం ఫ్లడ్స్ వచ్చి దేవాలయాలు మొత్తం కూలిపోయాయి. సో లోపల ఎలాంటి విగ్రహం కానీ ఏమీ లేదు. ఈ టెంపుల్లో ఏ దేవుడు ఉండేవాడు అని చెప్పేసి ఇన్ఫర్మేషన్ కూడా లేదు. సో చూస్తున్నారు కదా, మొత్తం పెద్ద పెద్ద బండరాలతో నిలబెట్టి అలా వదిలేశారు. సో ఈ టెంపుల్ పక్కనే ఇంకొక టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ దగ్గరకైతే నేను వెళ్తున్నాను ఇప్పుడు. సో చూస్తున్నాను కదా, అక్కడ ఎదురుగా ఉంది. సో మొత్తం బండరాళ్ళతోనే కట్టిన టెంపుల్స్ ఇవి. సో ఈ టెంపుల్లో నేను గమనించిన కొన్ని విచిత్రమైన విగ్రహాలు ఏంటంటే, సో మీరు అక్కడ చూస్తున్నారు కదా, ఆ టెంపుల్ వాల్ మీద సగం మనిషి సగం జంతువు గుర్రంలాగా లింగానికి శివునికి అభిషేకం చేస్తున్న విధంగా అయితే ఉంది కదా. సో నేనైతే అది నా జీవితంలో నేను ఎక్కడ కానీ చూడలేదు ఫ్రెండ్స్. ఏదో సినిమాల్లో కొన్ని సినిమాలు అయితే చూసా, బట్ ఫస్ట్ టైం నా లైఫ్లో నేను డైరెక్ట్గా అయితే చూస్తున్నాను. చాలా ఆశ్చర్యం వేస్తుంది ఫ్రెండ్స్. అసలు సగం మనిషి సగం గుర్రము, అసలు ఎలా అలాంటి బొమ్మని అక్కడ చెక్కాలి అని చెప్పేసి ఎలా వాళ్ళకి ఆ థాట్ వచ్చింది? మేబీ వాళ్ళు అలాంటివి చూసి చెక్కుంటారా, లేదా వాళ్ళు మన పురాణాల గురించి తెలుసుకుని వాళ్ళు చెక్కుంటారా? నాకైతే ఆశ్చర్యం వేస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ టెంపుల్లో పెద్ద పెద్ద బండరాళ్ళకి అటు సైడ్ ఇటు సైడు కొన్ని విగ్రహాలు అయితే చెక్కారు. ఎంత అద్భుతంగా ఉందంటే ఒక్కొక్క విగ్రహాన్ని చూస్తుంటే నాకు గూస్ బంప్స్ వస్తుంది ఫ్రెండ్స్. అంత అద్భుతమైన విగ్రహాలన్నీ ఇక్కడైతే ఉన్నాయి. సో చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయంటే అందరూ విజిట్ చేయండి. ఇది తుంగభద్ర నది మధ్యలో అయితే ఉంటుంది. ప్రజెంట్ అయితే వాటర్ తక్కువ ఉండడం వల్ల ఇక్కడ వచ్చి నేను మొత్తం చూడగలుగుతున్నాను. hampi అద్భుతమైన ప్లేస్, ప్రతి ఒక్కరూ ఇలా ఇలాంటి ప్లేస్ ఒకటి చూడాలి, అంత అద్భుతమైన ప్లేసు. సో కొంతమంది ఇక్కడికి రాలేరు. సో మీలాంటి వాళ్ళ కోసం నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. సో మీరు చేయవలసిందల్లా జస్ట్ వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి ఎన్నో అద్భుతమైన వీడియోలన్నీ మీ ముందుకైతే నేను తీసుకొస్తాను. సో ఇక్కడ ఈ తుంగభద్ర నది మధ్యలో ఇంకా చాలా ఎన్నో అద్భుతమైన విగ్రహాలన్నీ రాళ్ళకైతే చెక్కారు. సో నేనైతే మీకు ఇప్పుడు ఒక ప్లేస్ అయితే చూపిస్తాను. ఎంత అద్భుతంగా ఉందంటే ప్లేస్, ఒక పెద్ద బండరాతికి అన్ని విగ్రహాలని చెక్కారు ఫ్రెండ్స్. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఒక పెద్ద బండరాతి కింద ఒక కేవ్ లాగా ఉంది. ఆ గుహ లోపల ఎన్ని విగ్రహాలు చెక్కారంటే అసలు ఆ ప్లేస్ చూస్తుంటేనే నాకు గూస్ బంప్స్ వస్తుంది ఫ్రెండ్స్. సో నేనైతే పైకి వెళ్ళి అక్కడ ఏ విగ్రహాలు ఉన్నాయనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే చూపిస్తాను ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ నది పక్కలో ఒక పెద్ద బండరాయికి సో ఎన్ని సంవత్సరాలకు ముందు ఈ విగ్రహాలు చెక్కారో నాకైతే తెలియట్లేదు, కానీ ఎంత అద్భుతంగా విగ్రహాలు ఈ బండకు చెక్కారో మీరు చూడండి. తుంగభద్ర నది పక్కనే ఈ ఈ ఋషిముఖ పర్వతం పక్కన ఉండే ఈ పెద్ద పెద్ద కొండల్లో ఈ విగ్రహాలు ఎంత అద్భుతంగా ఉన్నాయో. సో ఇంకా ఇక్కడ సో ఇక్కడ శ్రీ మహావిష్ణువు, నరసింహస్వామి విగ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడంతా చూస్తుంటే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి. సో ఇక్కడ నా బ్యాక్ సైడ్ ఇటు సైడ్ చూసారంటే మొత్తం ఋషిముఖ పర్వతము. సో నది వచ్చి ఎన్నో దేవాలయాలు కొట్టుకుపోయినాయి ఫ్రెండ్స్. పెద్ద పెద్ద బండరాళ్ళు, కనీసము క్రేన్లు కూడా ఎత్తలేనటువంటి అంత పెద్ద పెద్ద బండరాళ్ళు మొత్తం పడిపోయి నదికి అడ్డంగా పడిపోయినాయి. సూపర్ ఉంది ప్లేస్. సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా శ్రీరాముడు ఆంజనేయ స్వామి కలుసుకున్న ప్లేసు. ఇంకా నా బ్యాక్ సైడ్ తుంగభద్ర నది. ఈ తుంగభద్ర నది మధ్యలో ఎన్నో అద్భుతమైన దేవాలయాలన్నీ ఈ వీడియోలో నేను మీకు చూపించా. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని తెలియజేయండి. ఎందుకంటే నేను ఇలాంటి ఎన్నో అద్భుతమైన వీడియోలు చేసి మీ ముందుకైతే నేను తీసుకొస్తాను ఫ్రెండ్స్. Thank you friends. మళ్ళీ మనం ఇలాంటి ఒక అద్భుతమైన వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.